హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అనిత పని చేస్తుంది, సగం అయిపోయి నాకు వచ్చింది దుర్గా. కాకపోతే అయినా కూడా చూపిస్తారండి. సమోసాలు చేసాం కదా పండగలో, నేను మా అక్క అందరం ఇద్దరం కలిసి. ఆ సమోసాల్లో ఈ వేస్ట్ ఉంటుంది కదా, చిన్న చిన్న ముక్కలు ముక్కలు పీసులు పీసులు మిగిలిపోయినటివి, ఇవన్నీ ఇట్లా ఇదిగోండి ఇలా అప్పలాల మాదిరి కాల్ చేస్తున్నాను అనమాట. ఇవి ఇందులో చక్కెర పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు స్వీట్ కావాలా అనుకుంటే. అలా వద్దు అనుకుంటే కొంచెం కారము ఉప్పు చల్లుకుంటే బాగుంటాయి అనమాట. ఇప్పుడు నేనైతే కారం కింద చేసుకుంటున్నా, అప్పలాల మాదిరి.
కాకపోతే చక్కెర బాగా కరగ పాకు బట్టి దాంట్లో కూడా
చక్కెర పావు మాదిరి పడితే అవి ఇంకా అది ఒక రకం, అవి ఒక రకం.
అదే ఒక రకం అట్లా కూడా చేసుకోవచ్చు.
చక్కెర పాకు పట్టేసి అందులో ఇవి వేసేసి కొంచెం అలా కలదిపేస్తే అవి ఇంకొక రకం అనమాట.
స్వీటు
కొంచెం యాలకుల పొడి అది వేసి చేసుకుంటే స్వీట్.
స్వీట్ స్వీట్ స్వీట్గా ఉంటాయి.
అప్పుడు ఎప్పుడన్నా రంజాన్లో తీసుకొని వస్తున్నారు కిందికి, చాయ్ తాగేటప్పుడు తీసుకొని వచ్చి ఇస్తా ఉన్నారు, అట్లా తెలుసు.
అయ్యే అంటారులే పిల్లలు అన్నీ ఎట్లా వస్తారు మళ్ళా.
ఇక్కడ చూడు దుర్గా ఎక్కడ పెడుతుందో కెమెరా, ఒక పక్క ఎగమలుకుంటుందో ఒక పక్క పెడుతుంది నాకు.
అందుకే నా ఫోన్ చూసుకో తెలుగులో పెట్టు, అంతే కదా, తెలుగులో పెట్టు.
ఇది వచ్చి ఆకు పులగూర, ఇంకా రెడీ అవ్వాల చేస్తున్నాము. అండ్ ఈరోజు మాకు దువాని ఉందన్నమాట, దానికోసం అయితే చాయ్ గవ్వ జ్యూసు అన్నీ చేపిస్తున్నాం. గవ్వ అయితే ఉడుకుతుంది. గవ్వ అంటే అదే కాఫీ, జ్యూస్ అవి చేసి పెట్టేసాము. ఇక్కడైతే చాయ్ పెట్టేసి వచ్చినాము దుర్గా, చాయ్ పెట్టేసి వచ్చిందండి దుర్గా, చాయ్ రెడీ అయిపోయింది. ఈరోజు కొంచెం పని ఎక్కువ కాదు కానీ దివానీ ఉంది కదా, అందుకు దివానీ ఉంది కదా చాయ్ పెడదాము అని కిందికి వచ్చి ఇంక అట్లే ఇవి కూడా చేస్తున్నాం అనమాట. లేకపోతే వీటి కోసం అయితే రాం కదా, అస్సలు రాం. చేయాలనుకుంటున్నా కానీ చాలా రోజుల నుంచి పండగ అయిపోయిందా ఈ రోజు కుదిరినాయి అనమాట. ఫ్రిడ్జ్లోనే ఉన్నాయిలేండి ఇవన్నీ. వేపి తర్వాత ఉప్పు కారం వేస్తాం. ఎవరికైనా కావాలంటే రండి తిందరు, లేకంటే పార్సల్ చేసి పంపిస్తా చెప్పండి. తినాలనుకున్న వాళ్ళే. ఒక తమ్ముడైతే పెడతాడు కామెంట్, ఏది పెట్టినా అక్క తమ్ముని మర్చిపోయినావా అంట. ఇదిగోండి మొత్తం ఏం చేసా అయిపోయినాయి దుర్గా, ఏం చేసా మొత్తం.
తినేస్తాను.
ఏందో అక్క మాట్లాడుకుంటూనే ఉంది. అదే వేద్దాము అనుకుని ఎత్తుకొని వచ్చిన, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చినా కొంచెం జాస్తి. ఇదిగోండి అయిపోయినాయి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఇది వేడిగా ఉన్నప్పుడే కొంచెం సాల్ట్, కొంచెం లైట్గా ఉప్పు పైన, పెద్ద ఉప్పు ఏం కాదు, కొంచెం లైట్గా ఉప్పు, కొంచెం కారం. ఎర్రగా ఎలిగిపోతుంది కారం. ఇది కారం ఉంది ఎక్కువ
ఇది ఎప్పుడు వేసుకొని తింటారు
ఇలా
నేను కారాలు ఎక్కువ వేసుకోను.
కారం వేసుకుని తిను నువ్వు.
బాగా టేస్ట్ బాగా.
ఇదిగో ఇలాగా చేత్తో కలిపితే మొత్తం నలిగిపోతుంది కాబట్టి ఇలా ఇలా అనుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా అయితే దాంట్లో తిప్పుకోవడానికి రాలేదని ఇప్పుడు పెద్ద గిన్నెలు అయితే వేసుకున్నాను. ప్లాస్టిక్ ఎక్కువ వాడకూడదు అంటారు, కానీ కొన్ని కొన్ని వస్తువులు తిప్పుకోవాలంటే అంత పెద్ద పెద్దవి కావాలంటే ప్లాస్టిక్ ఖచ్చితంగా వాడాల్సిందే. ఇప్పుడైతే కొంచెం కారం ఉప్పు వేసి కలిపేసుకున్నా, రెడీ అయితే అయిపోయినాయి. చూద్దాం, తిందాము. చిప్స్ లాగా ఉంటాయి చూడండి. అక్కడక్కడ కొంచెం ఉప్పు, కొంచెం కారం. అబ్బా, కారం భలే ఉంది, ఎక్కువ ఉంది కారం. ఇలా ఉంది. ఈరోజు ఈ సాయంత్రము టీ లేకైతే ఇలా చేసేసుకున్నాము. మన వీడియో అయితే ఇంతే. మన వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? బాయ్.